అసలు కరీంనగర్ ఏంటండి నాకు అర్థం కావట్లా. సూపర్ రెస్పాన్స్ అండి, అల్టిమేట్ రెస్పాన్స్. Missamma వస్తుంది అంటే ఆ మాత్రం ఉండాలి, అసలు అదిరిపోయే రెస్పాన్స్. కానీ చాలా మంది ఇచ్చిన ఫీడ్బ్యాక్ ఏంటంటే వెంకటగిరి పట్టు శారీస్ అయితే అద్భుతంగా ఉన్నాయి అన్నారు. అద్భుతంగా ఉండడమే కాదు, అయిపోయినాయి అంట కూడా శారీస్. అందుకని మీకోసం మళ్ళీ నేను ఇమ్మీడియట్ గా వెంకటగిరి పట్టు శారీస్ అన్ని కూడా వేవర్స్ దగ్గర నుంచి తెప్పించుకొని ఇదిగోండి ఇవన్నీ కూడా ఇప్పుడు స్పెషల్ గా కరీంనగర్ వాళ్ళ కోసం పంపిస్తున్నాను. చెప్పా కదా, ఇలాంటి కంచిపట్టు చీరలు కట్టుకొని మీరు బతుకమ్మ ఆడుతుంటే రెండు కళ్ళు సరిపోకూడదు. అలానే మీరు ఇచ్చిన రెస్పాన్స్ కూడా అద్దరహో. మీకోసం మర్చిపోయాను, సెప్టెంబర్ నైన్టీన్ ట్వంటీ కదా ఎగ్జిబిషన్ అనుకున్నాం, ఇరవై ఒకటికి కూడా ఎక్స్టెండ్ చేశాను. అంటే సండే కూడా మన కరీంనగర్ లో మన Missamma ఎగ్జిబిషన్ సేల్ అనేది కంటిన్యూ అవుతుంది. అలానే మీకు ఒక విషయం కూడా చెప్పాలా, అది కూడా కరీంనగర్ నేను చెప్పకపోయినా కూడా మీరు ఇచ్చింది నిజంగా మీరు హ్యాట్స్ ఆఫ్ అండి. ఎందుకో తెలుసా, ఇప్పుడు అన్ని స్టోర్స్ లో కూడా ఈ దసరా సందర్భంగా ఫ్లాట్ ఫిఫ్టీన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది. అది నేను మీకు చెప్పాలా బై మిస్టేక్, అయినా సరే మీరు అందరూ వచ్చారు. మీరు వచ్చాక ఆ ఫ్లాట్ ఫిఫ్టీన్ పర్సెంట్ కూడా మేము జెన్యున్ గా ఇచ్చేస్తున్నాము. సో అందరికీ కూడా చాలా చాలా thanks. ఇదిగోండి వెంకటగిరి పట్టు శారీస్ ఇన్ని ఆల్మోస్ట్ ఇప్పుడు మన కరీంనగర్ పంపిస్తాను. సో మీకోసం సండే ట్వంటీ ఫస్ట్ కూడా మన వీవర్స్ ఎగ్జిబిషన్ సేల్ అనేది కంటిన్యూ చేయబోతుంది. మీకోసం కొత్త కొత్త కలెక్షన్స్ ఇంకా కూడా మళ్ళీ అప్డేట్ చేసి ఒక స్పెషల్ వెహికల్లో పంపిస్తాను. అడ్రస్ తెలుసు కదండి, వైశ్య భవన్, గాంధీ రోడ్, శర్మానగర్, కరీంనగర్. Missamma మాది కాదు మనది.